పెద్ద పిల్లలు ఉన్నారా నేడా? కరీంనగర్ జిల్లాలో ఉన్నారా? మనమంతా ఎవరి కోసం వచ్చినాం? మనమంతా ఎవరి కోసం వచ్చినాం? రాజేందర్ అన్నను సీఎం చేయడానికి వచ్చినాం. వచ్చినామా లేదా? బిడ్డా, అన్ని పార్టీలకు పరేడ్ గ్రౌండ్ నుంచే అల్టిమేటం ఇస్తా ఉన్నాం. రాజేందర్ అన్న ఎటు చెప్తే ముదిరాజు జాతి అంతా కూడా అటు సైడే వంగుద్ది అని ఒక్కసారి పిరికిలెత్తి చూపించండి మిత్రులారా. ఎత్తాలే ఆ పక్క, ఆ పక్క రాజన్న కోసం వచ్చిన నా ముదిరాజ్ కుల బాంధవులారా, రాజన్నను ముఖ్యమంత్రి చేసేదాకా ఈ ఎలక్షన్ల నుంచి నిద్రపోయేదే లేదు. అవునా కాదా? అవునా కాదా? మన లక్ష్యం రాజన్న, మన లక్ష్యం రాజన్న. ముదిరాజులు అంతా కూడా ఈటల రాజేందర్ మీద వదిలిన బాణాలే, ఈటల వదిలిన బాణాలే ముదిరాజులు. అవునా కాదా? ఒక్కసారి చేయలెత్తి చెప్పండి. ఏ పార్టీలో ఉంటే అన్న, ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ మనది. అన్న ఎజెండానే మన ఎజెండా, అన్న మాటే మనకు రాముని శ్రీరాముని మాట. అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? చెప్పండి మిత్రులారా. ఈ పరేడ్ గ్రౌండ్ లో మీ అరుపులకే ప్రగతి భవన్ బద్దలు కావాలి. అవునా కాదా? మొత్తుకోండి ఒక్కసారి జిందాబాద్ అని. ప్రగతి భవన్ బద్దలయ్యే విధంగా రాజేంద్ర అన్న అంటే ఇగో ఇది బిడ్డ, పరేడ్ గ్రౌండ్ వచ్చి చూస్తే తెలుస్తుంది. రాజన్న అంటే చిన్న వ్యక్తి అనుకున్నవేమో, రాజన్న అంటే ఒక శక్తి, రాజన్న అంటే ఒక వ్యవస్థ, రాజన్న అంటేనే జన సామ్రాజ్యం. జనమే రాజన్న, జనమే రాజన్న. అవునా కదా మిత్రులారా? జై రాజేంద్ర అన్న.